Hello viewers, welcome to Lavanya randoms YouTube channel. ఒక Ashadam special video from Renu designers. ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయండి. ఇవాళ చూపించే కలెక్షన్ అంతా కూడా లైక్ 1200 రూపీస్వి 999కి, 1500వి 1200కి, అండ్ 1800కి, 1800వి 1600కి. సో ఇలా అన్నిటి మీద ప్రైస్ డ్రాప్ అయితే చేశారు. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి ఏంటి, ఎంత తగ్గింది, ఎంతకు వస్తుంది అనేది. ఇది Kphb road number 5లో ఉంటుంది. సో మీరు షాప్ అయితే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ రాలేని వాళ్ళకి నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. సో మీరు ట్రస్ట్ వర్ది షాప్, because ఇది షాప్ ఉంది కాబట్టి మీరు వచ్చి మీ ఫ్రెండ్స్ are ఫ్యామిలీని ఎవరైనా పంపించి కూడా సెలెక్ట్ చేయించుకొని తీసుకోవచ్చు. సో మీ ఎలా వీలైతే అలా తీసుకొని.
Hello madam, welcome to Renu designers. ఇప్పుడు మన స్టాక్ వచ్చేసి ఆషాఢం సేల్ ఉందండి, ఆఫర్లో ఉన్నాయి కాస్టెస్. మనం చూసేది ఏంటంటే ఇప్పుడు క్రాప్ టాప్ చూస్తున్నాం మేడం, రేణు డిజైనర్స్.
సో మనకి ఆషాఢం సేల్ అయితే రన్ అవుతుందండి ప్రజెంట్ అయితే.
లెహంగా బ్లౌజ్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి మెయిన్ కాస్ట్ వచ్చి మనకి 1600, ఇప్పుడు ఆఫర్లో 1200 మేడం.
వావ్, 1200కే వస్తుందండి మీకు.
లెహంగా బ్లౌజ్ 5 మీటర్స్ ఫ్లేయర్ ఉంటుంది. లోపల లైనింగ్ కూడా మనకి క్రేప్ లైనింగ్ వేస్తాము. హ్యాండ్స్, ఇది బ్లౌజ్ ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుంది. ఆఫర్ ఉంది కదా అని హోల్ స్టాక్ అయితే కాదు మేడం, ఫ్రెష్ స్టాకే ఉంటుంది. మీకు ఆఫర్లో ఉంది కాస్ట్.
ఓకే,
ఇందులో వచ్చేసి blue and red combination.
So ఈ కలర్ అయితే మంచి బ్రైట్ లుక్ వస్తుందండి మీకు.
ఇది మొత్తం ఆఫర్లోనే madam, 1600, 1200.
Okay, next.
Next వచ్చేసి gold and pink combination, light blue and dark blue madam.
So లెహెంగాస్లో all types of prints అయితే చూస్తున్నారండి. ఇవన్నీ ఆఫర్కే మీకు ఆషాఢం సేల్ కోసం తీసుకొచ్చేసారు. Just for 1200 rupees.
ఇది వచ్చేసి క్రష్ మేడం, క్రష్లో వస్తుంది.
Crush వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ అయితే.
క్రష్లో వచ్చేసి మనకి 3 కలర్స్ ఉన్నాయి. ఇది green and red combination.
Okay, next
Next వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్.
మనం సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే one more colour option. Yeah,
Next వచ్చేసి అదే క్రష్లో మీకు గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్.
మీకు ఇవి మంచి దుపట్టాతో పేరప్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి.
ఇప్పుడైతే సపరేట్ కాస్ట్ ఉంటుంది మేడం.
ఓకే,
ఇది కూడా క్రాప్ టాప్ మేడం. ఇది వచ్చేసి ప్రైస్ మనకి 2000 ఉంది మేడం, మెయిన్ ప్రైస్. ఆఫర్లో మనకి 1600. సాఫ్ట్ సిల్క్ పట్టు వస్తుంది మీకు, ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది.
ఈ లెహెంగాస్ అయితే మీకు ట్రెడిషనల్ వైపు వస్తుందండి. మంచి ఆరెంజ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. వీటి ప్రైస్ ఎంత అండి?
2000 ఆఫర్లో మీకు 1600 మేడం.
సో ఇవి కూడా 2000 రేంజ్ పీసెస్ అండి, మీకోసమని ఆషాఢం సేల్లో.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఏమి ఉండవు మేడం, సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి.
ఓకే,
సో ఒక కలర్లో మీకు ఏమైనా 2 డిజైన్స్ ఉంటే మీకు ఏది కావాలో అది పిక్ చేసి పెట్టండి.
సో డిస్ప్లేలో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీ సైజెస్ అవైలబిలిటీ అనేది చెప్తారు.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్లో వస్తుంది.
చాలా బాగున్నాయండి కలర్స్ అయితే మాత్రం.
చున్నీ అయితే సపరేట్ ఉంటుంది మేడం.
మీరు క్లియర్గా సైజెస్ మెన్షన్ చేస్తే మీకు అవైలబిలిటీ అనేది చెప్తారండి. ఇది ఆఫర్ సేల్ కాబట్టి కొన్ని ఆల్ సైజెస్ ఉంటాయి, కొన్ని మాత్రం వన్ సైజే ఉంటుంది అవైలబిలిటీ. Next one. So ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ 1600 రూపీస్ అండి. మీకు దుపట్టా పేరప్ చేయమంటే వాళ్ళే చేసిస్తారు, బట్ దానికి అనదర్ ప్రైస్ అనేది ఉంటుంది.
ఇదేమో కలంకారీ డిజైన్ వస్తుంది మేడం.
కలంకారీ బిగ్ బార్డర్ కూడా వచ్చేస్తుంది మీకు.
ఇది వచ్చేసి మనకు టిష్యూలో వస్తుంది.
ఇది వేసుకుంటే చాలా క్లాసీ లుక్ ఉంటుందండి.
మీకు చున్నీ పేరప్ చేసుకుంటే ఇంకా లుక్ వైజ్ చాలా బాగుంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా. యా,
బార్డర్ కూడా పెద్దది వస్తుంది. 5 మీటర్స్ ఫ్లేయర్ కూడా బాగుంటుంది. ఇది కూడా టిష్యూ మేడం.
ఓకే.
ఇవన్నీ offer prices, Ashadam sale madam.
మీకు ఈ ప్రింట్స్ కూడా డిఫరెంట్గా వస్తుందండి, బటర్ఫ్లై లాగా వచ్చి
ఇది వచ్చేసి మంచి parrot green and red కాంబినేషన్లో వచ్చింది.
red వస్తుంది. ఓకే, మీకు హ్యాండ్స్ అనేది ఇన్సైడ్ ప్రొవైడ్ చేస్తారండి. మీకు షార్ట్ కావాలన్నా లేకపోతే 3/4 కావాలన్నా మీకు కస్టమైజేషన్ చేసుకోవచ్చు.
ఇన్సైడ్ ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి బాందిని ప్రింట్ వస్తుంది మేడం,
ఇది డబల్ షేడ్ వస్తుంది, blue and పింక్లో.
blue and pink.
Okay,
ఇది కూడా కొంచెం సెమీ పట్టులా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంటుంది.
ఇదైతే డిఫరెంట్ వస్తుందండి, రెడ్ విత్ పింక్. మీకు ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, హెవీగా అనిపించదు.
లైట్ వెయిట్ ఉంటుంది మీకు, సాఫ్టీ సిల్క్లో వస్తుంది మీకు.
ఓకే
ఉంది మేడం. బ్లూ అండ్ ఇది రెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇదైతే మీకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి, పటోలా స్టైల్ వస్తుంది.
ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా సెల్ఫే వస్తుంది మీకు. మెరూన్ విత్ గ్రీన్ బార్డర్ వస్తుంది.
ఇది వన్ మోర్ డిఫరెంట్ అండి. మీరు బార్డర్ చూసుకున్న 3 in 1 వస్తుందండి, కలర్స్ కానీ డిజైన్ కానీ.
ఇది కలంకారీ డిజైన్ వస్తుంది.
ఇదైతే మల్టీ కలర్ షేడ్ వస్తుందండి, కంప్లీట్ డిఫరెంట్ పీస్ ఇదైతే.
ఇది కూడా పట్టులో వస్తుంది మేడం.
జస్ట్ ఫర్ 1600 అండి ఇప్పుడు వరకు చూసినవన్నీ.
1600.
జూట్ ఫ్యాబ్రిక్ అండి మీకు ఇది వచ్చేసి చాలా బాగుంది ప్రింట్స్ అయితే మాత్రం.
జూట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. కలంకారీ డిజైన్ వచ్చి అందులోనే ఇది ఒక కలరు.
సో 2 కలర్ షేడ్స్ అయితే మీకు ఆప్షన్ ఉంది దీంట్లో. జూట్ ఫ్యాబ్రిక్ అండి ఇది, జస్ట్ ఫర్ 1600 రూపీస్.
నెక్స్ట్ వన్ మోర్ అండి, వైట్ విత్ రెడ్ వస్తుంది మీకు.
ఇది కూడా వైట్ మీద క్రీమ్ షేడ్ వస్తుంది మేడం, క్రీమ్ మీద బ్లూ.
హాఫ్ వైట్ వచ్చేసి బ్లూ వస్తుంది మీకు. ఇది చాలా బాగుంది, బ్లూ కలర్ ఎలివేట్ అవుతుంది మీకు.
నెక్స్ట్ ఇందులోనే జూట్లోనే ఇంకో కలర్ ఉంది madam, maroon.
Yeah, even photoshoots కూడా చాలా కలర్ఫుల్ ఉంటుంది.
వెయిట్లెస్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు మీకు, చాలా బాగుంటుంది. ఇది కూడా కలంకారీ డిజైన్.
యా, మీరు చూసుకుంటే లెహంగాస్ అన్నీ దేనికి దానికి డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ ప్రింట్స్తో అయితే వస్తున్నాయండి.
ఇది కూడా బాగుంటుంది madam, parrot green and red కాంబినేషన్లో పెద్ద బార్డర్ వచ్చి మీకు. ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
ఓకే, సో ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు సేల్లో అనేవి పెట్టేశారండి.
ఇప్పుడు ఆఫర్ ఆషాఢం సేల్ ఉంది మేడం, తొందరగా పిక్ చేసుకోండి. ఏది కావాలో మీరు టిక్ చేయండి. ఇది కూడా 1600 madam.
So one more beautiful lehenga అండి. మీరు నియర్ బై కూడా ఫ్యాబ్రిక్ చూడొచ్చు. ప్రింట్స్ కూడా చాలా యూనిక్గా వస్తుంది విత్ బిగ్ బార్డర్.
ఇది కూడా క్రీమ్ షేడ్ వస్తుంది, ఇది కూడా కలర్ఫుల్గా ఉంటుంది మేడం.
సేమ్ ఇందాక చూసిన లెహెంగాలోనే వన్ మోర్ ప్రింట్ అండి, కొంచెం స్లైట్ వేరియేషన్ వస్తుంది మీకు.
బార్డర్ కూడా మనకి పెద్దగా వస్తుంది, hands కూడా ఎల్బో వరకు వస్తాయి.
Yeah, ఓకే,
సేమ్ దాంట్లో ఇంకో print madam.
one more. So screen shot అయితే ప్రాపర్గా తీసి పెట్టండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే 3 లెహెంగాస్ మనకి సిమిలర్గా ఉంది.
ప్రింట్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి మేడం. కంపల్సరీ ఏది కావాలనేది దాని మీద మార్క్ చేయండి. ఇందులో వచ్చేసి red and green bottle.
red with green, మీకు ఇది బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వస్తుందండి. Yeah, okay,
ఇది కూడా ప్రింట్ డిజైన్ వేరుంటుంది క్రీమ్లోనే.
జస్ట్ ఫర్ 1600 అండి.
ఇది లైట్ పింక్ షేడ్లో వస్తుంది మేడం, కూడా బాగుంటుంది.
ఇందాక హాఫ్ వైట్ మీద చూసాం కదా, ఇది పింక్ మీద వస్తుందండి బ్యాక్గ్రౌండ్.
లైట్ బేబీ పింక్ వస్తుంది.
ఓకే,
100 మేడం.
1600. ఇది బెనారస్ వస్తుందండి మీకు స్టైల్.
బనారస్లో సాఫ్టీలో మీకు బుటా వచ్చేసి వస్తుంది మీకు.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి సెమీ పట్టులాగే ఉంటుంది, లైట్ పిస్తా గ్రీన్ మీద డార్క్ గ్రీన్ బార్డర్,
చాలా బాగుంది ఇది. యా,
ఇదే పింక్ షేడ్.
సో మీరు అవుట్ సైడ్ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించిన చాలా ప్రైస్ అవుతుందండి. దట్టు మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇది ఫ్లేయర్ కూడా మీకు 5 మీటర్స్ ఉంటుంది మేడం, 5 మీటర్స్ ఫ్లేయర్ ఉంటుంది.
యా.
ఆ పింక్ దాంట్లో ఇదో blue colour, blue and green.
Okay. So ఇవన్నీ 1600 అండి మీకు.
1600.
సో ఆఫర్ ఉన్నప్పుడు ఇమీడియట్గా గ్రాప్ చేసుకుంటే ఈవెన్ శ్రావణ మాసానికి కూడా లో బడ్జెట్లో మీకు వచ్చేస్తాయి మంచి ఫ్యాబ్రిక్స్ తోటి.
చాలా యూజ్ అవుతుంది మేడం. మీకు నచ్చింది ఏంటంటే అని తీసుకోవచ్చు ఈ ఆఫర్లో.
యా,
ఇందులో మనం గ్రీన్ చూసాం మేడం, ఇందులో ఇప్పుడు red and yellow
దాంట్లో one more colour. Okay, nice.
ఇది కూడా బాగుంటుంది madam. Green well yellow.
One more. Next one
Next వచ్చేసి ఇది మనకి టిష్యూలో వస్తుంది.
టిష్యూలోను. సో టిష్యూ లెహెంగాస్ కూడా ఆఫర్లో ప్రొవైడ్ చేస్తున్నారండి.
బ్లౌజ్ ఏమో గ్రీన్ వస్తుంది మేడం.
విత్ ఓవరాల్ మిర్రర్స్ వస్తున్నాయి మీకు ఫ్యాబ్రిక్లో.
ఇందులో మనం కొన్ని చూసాం మేడం కలర్స్, అందులోనే ఇంకొన్ని కలర్స్ టిష్యూలో.
ఓకే. సో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ ప్రాపర్గా మార్క్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ డ్రెస్ అనేది ప్రొవైడ్ చేస్తారండి.
ఏ పీస్ కావాలనేది దాని మీద టిక్ చేయండి మేడం. ప్రింట్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఎందుకంటే కొన్ని కలర్స్ ప్రింట్స్ సిమిలర్గా ఉన్నాయి కాబట్టి మనకి. సో మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
ఇది కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
జనరల్గా మనము జిమ్మిచూ అంటే ప్లెయిన్ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. వీళ్ళు ఓవరాల్ సీక్వెన్స్ వర్క్ తోటి ప్రొవైడ్ చేస్తున్నారు.
దీని మీద మనకి సిల్వర్ బుటా వచ్చింది, బార్డర్ కూడా వచ్చింది. సో ఇది మనకి మెయిన్ ప్రైస్ వచ్చి 2600 ఉంది మేడం. ఇప్పుడు ఆఫర్లో 2000 పడుతుంది.
ఆఫర్లో 2000.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే. సో మన కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి.
చాలా వెయిట్లెస్ ఉంటుంది మేడం, బాగుంటుంది.
డార్క్, నైస్.
డార్క్ బాటిల్ గ్రీన్,
మీకు వర్క్ కూడా చాలా ఫినిషింగ్ నీట్గా ఇచ్చేసారండి, డీటెయిలింగ్ కూడా. మంచి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి ఇది.
మంచి మెరూన్ కలర్.
మీరు జస్ట్ ఫర్ 2000 అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ షేడ్లో పట్టు. ఇది కూడా మనకి 2000 పడుతుంది.
మీకు డబల్ షేడ్ వస్తుందండి. పైన చూసుకుంటే లైట్ టు డార్క్ వస్తుంది మీకు డౌన్కి వచ్చేసరికి. ప్రైస్ అండి 2000.
2000 మేడం. ఇది క్రష్ పట్టు వస్తుంది.
ఓకే,
ఇందులోనే red colour, red and green combination,
red and green, nice. So మాకు చిన్న చిన్న బుటీస్ కావాలనుకునే వాళ్ళకి వన్ మోర్ ఆప్షన్ అండి. ఇదైతే గ్రీన్ విత్ పింక్ వస్తుంది మీకు. సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది.
సిల్వర్ బుట్ట వస్తుంది మొత్తం.
Yeah. So next one more green colour వస్తుంది మీకు ఇది.
Green, green with maroon,
ఇవన్నీ 2000 రూపీస్ అండి. ఆఫర్ సేల్లో మీకు రన్ అవుతుంది.
సాఫ్ట్ సిల్క్ పట్టులో వస్తుంది మేడం.
ఓకే.
ఇందులోనే colours green with pink,
Pink with green. So మనం ఇప్పుడు చూసిన ప్యాటర్న్లో one more colour option maroon వస్తుందండి మీకు ఇది.
కొంచెం ఇది మెరూన్ మెరూన్ లాగా ఉంది, డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది చూడండి మేడం.
ఓకే.